ఇప్పుడు నేను చెప్తున్నాను, నిజంగా అంత ప్రేమ ఉంటే నువ్వు బయటికి రా, నువ్వు బయటికి వచ్చి చెప్పు. ఒకవేళ బయటికి వచ్చి నువ్వు interview లో ఒకవేళ వచ్చి అవును నాకు రవి ఇష్టం, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటా అంటే వేదాంత్ గారు మీకు నేను మాట ఇస్తానండి, నేనే పెళ్లి చేస్తాను.
ఇద్దరికా?
వైఫ్ ఒప్పుకుంటే పెళ్ళి అవుతుంది కదా వాళ్ళిద్దరికి, అవుతుంది కదా అండి.
హ్మ్. ఆమె డివోర్స్ యాక్సెప్ట్ చేస్తే అయిపోయినట్టే, ఇంకేముంది?
వైఫ్ ఒకవేళ లీగల్గా ఉన్న తర్వాత కూడా వైఫ్కి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవచ్చు, నేనే ఇస్తాను యాక్సెసిబిలిటీ, చేసుకోమని నేను ఇస్తాను.
చేసుకోవచ్చు.
చేసుకున్న తర్వాత నా ఇద్దరు పిల్లల్ని నువ్వే పెట్టుకొని చూడాలి, నేను అలా నేను డైవోర్స్ ఇవ్వను, కానీ నువ్వు పెళ్ళికి నేను రైట్స్ ఇస్తాను, నువ్వు పెళ్లి చేసుకో, నా ఇద్దరు పిల్లలు నువ్వే పోషించాలి, నేను రవి కష్టపడతాం, ఓకేనా మీకు? అట్లా బెస్ట్ కదా అండి, ఆప్షన్ బాగుంది కదా.
హ్మ్.
ఎందుకంటే నా పిల్లలకి తండ్రి కావాలి, నా పిల్లలకైతే తండ్రి కావాలి.
హ్మ్.
సో నా పిల్లలకి తండ్రి కావాలన్నప్పుడు నీ ఆయనకేమో నువ్వు కావాలి. సరే నువ్వు, నేను యాక్సెసిబిలిటీ ఇస్తాను, కానీ ఎప్పుడు నువ్వు ఒప్పుకో నలుగురు ముందు వచ్చి నేను ఇష్టపడుతున్నాను, అవును తనంటే నాకు ఇష్టం, పెళ్లి చేసుకుంటానని చెప్పు నలుగురిలో, నేనే ఒప్పుకుంటా, ఒప్పుకుంటే చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అమ్మాయి వయసు ఎంత ఉంటుంది?
24 అండి అమ్మాయికి, 24 ఏజ్ అమ్మాయికి.
ఓకే. అట్‌లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్నా ఆలోచించేది ఉండే అసలు.
ఇక్కడ
తన కూతు అంటే వాళ్ళకి తెలియనప్పుడు వేరు. బట్ మీరు ఎళ్లి ఇంకా చెప్పేసాం వాళ్ళ ఇంట్లో కూడా అని అంటున్నారు కదా! అండ్ సమ్ రికార్డింగ్స్ విన్నాను. ఆ రికార్డింగ్స్‌లో లైక్ రవి గారిని మీరు అడగడము, మీ తమ్ముడా? ఇంకో అదర్ పర్సన్ మీ తమ్ముడు అడగడము.
నా ఓన్ బ్రదర్ అవును.
హ్మ్. అతను అడుగుతుంటే కూడా చాలా ర్యాష్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు.
అక్కడికి మా తమ్ముడు బావ, సరే బావ పోనీ నీకు అమ్మాయి కావాలి,
బావ ఒకసారి ఆ రికార్డింగ్ కుదిరితే ఇస్తారా? బావ బావ అని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు. అంటుంటే కూడా మిమ్మల్ని తిట్టడము.
నువ్వు ఊరుకో అక్క, నువ్వు ఊరుకో మీనా, నువ్వు ఊరుకో మీనా, నీకెందుకు, నువ్వు ఊరుకో, ఓకే అయిపోయింది అదా అయిపోయింది బావ, సరే బావ నాకు కావాల్సింది పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను కూడా ఆలోచించింది అదే, పిల్లలు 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 పిల్లలు, ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పడదు.
అతను ఎక్కడ ఉంటారు మీ తమ్ముడు వాళ్ళు? విలేజా?
లేదండి ఇక్కడే అండి హైదరాబాద్లో.
ఇక్కడ హైదరాబాదేనా? అంటే బావకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తూనే మాట్లాడుతున్నాడు తను. అండ్ ఇంత తప్పు తెలిసినాక కూడా ఏ బ్రదర్ కూడా అరే
అర్థమైందా? నేను ఒకటే, నేను తెగించేసాను రా, నేను తెగించేసా.
నాకేం లేదు బావా, ఇగో నాకు మీరు కలిసి ఉండాలి, పిల్లలకు మంచిగా చూసుకోండి అంతే. నాకు ఇంకేం లేదు, నాతో నీతోటి నాకు వచ్చేది ఏం లేదు, పీకేది ఏం లేదు. నాకు నా ఆమెతోటి లేదు, ఆమె గిట్ట నాతోటి ఎంత చేసింది ఏం లేదు.
పిల్లలు, అరే పిల్లలు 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 మంచి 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 అని అది ఫస్ట్ నీ అక్కకి చెప్పుకోరా బాబు.
మళ్ళా ఆమె ఉంటది అంటుంది కదా బావా, నేను అంత నేను గ్యారంటీ నేను ఇస్తాను, నేను
నీ అక్క. అరే ఇప్పుడు నువ్వు చెప్తున్నావురా, అంతకుముందు ఏం చేసావు?
మరి దాన్ని వదిలేసి రాదు రవి, దాన్ని ఎందుకు వదలగలుగుతున్నావు?
గ్యారంటీ ఇస్తాను.
వదలా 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 వదలా.
ఎందుకు వదలవు? ఎందుకు వదలవు? ఎందుకు వదలవు?
ఏం మిగతావు? ఏం మిగతావు? ఏం మిగతావు?
బావ సరే వదలకు,
ఏం మిగతావు?
ఎందుకు వదలవు రవి?
ఏ సార్ వదలకు, నువ్వు ఆమెతోటి ఉండు సరే.
ఏం మిగతావు? దా వదలా వదలా
ఏ తామే
ఎందుకు నాని?
దా.
మీ బొల్లలో నాకు వదలకు.
అరే కారు ఆపరా,
నేనేమంటున్నా మళ్ళీ, ఇగో ఇగో
నేను దూకేస్తున్నాను ఇప్పుడు. నువ్వు కారు ఆపుతావా దూకమంటావా?
ఏ ఏ ఊరుకో పిచ్చా.
నాకు కారు ఆపరా బామర్ది.
నువ్వు అంటున్నారా ఊరుకో అని?
నేనే మంచిగా మాట్లాడుతున్నావా మళ్ళీ నువ్వు విచిత్రంగా మాట్లాడ.
నేను అంటున్నాను
ఆమె
లంజది దాని వదిలేయమని చెప్పేసి అనడానికి ఎవరివే నువ్వు?
పోనీ సరే వదిలే. పోనీ
ఎవతు నువ్వు?
తనకి కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ అనమాట. రవికి చాలా షార్ట్ టెంపర్ ఎక్కువ. సో తను కార్ తీసేసి దుంకేస్తానని మమ్మల్ని బెదిరిస్తున్నాడు అనమాట కార్ యాక్చువల్గా ఆ టైంలో.
హ్మ్.
సో ఇది ఎప్పుడు జరిగిందంటే తను బెహరీన్ వెళ్ళేసి వచ్చాడు, 24thకి వెళ్ళాడు.
ఏ ఇయరు?
ఇప్పుడు మొన్ననే జనవరిలో బెహరీన్ మేమే వెళ్ళాము తనని సెండ్ ఆఫ్ చేయడానికి.
ఓకే.
జనవరిలో వెళ్ళాము ఎయిర్పోర్ట్ ఈవెంట్కి వెళ్ళారు.
ఈవెంటా? హ్మ్.
27th ఏమో వచ్చారనమాట. 27th or 28th something వచ్చినప్పుడు ఇమీడియట్గా వచ్చాడు ఇంటికి. నేను బాగానే ఉంటాడేమో అనుకున్నాను, ఎందుకంటే వెళ్ళేటప్పుడు చాలా బాగానే వెళ్ళాడు, నా దగ్గర నుంచే వెళ్ళాడు. వచ్చేటప్పటికి సార్ చేంజ్ అయిపోయారు. నాకు అప్పటికి అర్థమైంది ఈ అమ్మాయి మళ్ళీ టచ్లో వచ్చిందన్న విషయం నాకు క్లారిటీగా అర్థమైంది. ఇమీడియట్గా హాఫ్ అన్ అవర్ కూడా తను లేడు ఇంట్లో. ఇమీడియట్గా ఎర్లీ మార్నింగ్ వచ్చిన వెంటనే వెళ్ళిపోయాడు కార్ తీసుకొని. ఆ రోజే నాకు డౌట్ వచ్చి నేను తన వెనకాలనే ఉన్నా. ఆ రోజు నుంచి నేను తన వెనకాలనే ఉన్నా. తను రోడ్లో మాట్లాడడం కానీ చేయడం కానీ అవన్నీ కూడా నాకు వేరే వాళ్ళ త్రూగా నేను తెలుసుకున్నాను అనమాట. తను ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని తన వెనకాలనే ఫాలో చేసి ఆ రూమ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. నాకు ఇదంతా జరగడానికి ఒక అన్నయ్య మధ్యలో ఉన్నారనమాట, సర్కార్ అన్న అని. ఆయననే పిలిచాను అక్కడికి. పిలిచి ఆయన దగ్గర మాట్లాడడం జరిగింది. అరే ఎందుకురా పిల్ల మంచిది కాదురా అని తను కూడా చెప్పాడు. నీ భార్య ఎంత ప్రేమ ఉంటే అది వస్తుందిరా ఈడి వరకు, ఆ విషయం అర్థం చేసుకుంటున్నారా నువ్వు అదే అంటే, లేదన్నా నాకు అయిపోయింది. అంటే నేను ఇక్కడ ఎలా చెప్పాలి అంటే రవి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడు అనేది అయితే ఉండదండి. అంటే తన టైంని తను అక్కడ ఎలా మోల్డ్ చేసుకోవాలనేది తనకు బాగా తెలుసు. ఎందుకంటే మంచి మాటగారి కాబట్టి తను అక్కడ క్లియర్గా ఇచ్చేసుకుంటాడు అనమాట. సో ఆ టైంలో అట్లా చేసిన టైంలో చాలా సైకోగా బిహేవ్ చేశాడు. ఆఫ్టర్ that మేము మా ఇంటికి తీసుకొచ్చేసుకున్నాం. వచ్చేటప్పుడు నాకు తెలియదు ఇప్పుడు నువ్వు ఇంటికి రావాల్సిందే, పిల్లల్ని గురించి వెయిట్ చేస్తున్నారు అన్న టైంలో ఇదంతా
ఎవరివే నువ్వు?
మీరు కార్‌లో ఉన్నారా?
కేసు పెట్టుకో, దాడులు చేయి.
బస్
ఇప్పుడు అన్ని తీసి నేను పొద్దున కేసు పెడతా మీ అందరి మీద.
కార్‌లో కాదా అది? కార్‌లో అందరున్నారా?
ఏం పీకుతావా?
కార్లో మేము
అంటున్నా మళ్ళీ. ఇగో ఇగో
నేను దూకేస్తున్నాను ఇప్పుడు. నువ్వు కారు ఆపుతావా దూకమంటావా?
కార్
ఊరుకో పిచ్చా.
నాకు కారు ఆపరా బామర్ది.
నేనే మంచిగా మాట్లాడుతున్నావా మళ్ళీ నువ్వు విచిత్రంగా మాట్లాడు. ఆమె తుగా బస్.
ఎవతరా లంజది దాని వదిలేయమని చెప్పేసి అనడానికి ఎవరివే నువ్వు?
పోనీ సరే వదిలే. పోనీ తుగా బస్.
ఎవతు నువ్వు? ఎవరివే నువ్వు? కేసు పెట్టుకో, దాడులు చేయి.
బస్
ఇప్పుడు అన్ని తీసి నేను పొద్దున కేసు పెడతా మీ అందరి మీద. ఏం పీకుతావా? రికార్డులు పెట్టుకున్నావా?
పెట్టుకో బావా. ఇను నేనేమంటున్నావు నువ్వు పెట్టుకో.
రికార్డింగ్ పెట్టుకున్న విషయం కూడా తనకు తెలుసు.
డైరెక్ట్ గా ఫ్రెష్ పువ్వు వచ్చేసింది ఇది. దీని సెకండ్ హ్యాండ్ కొత్త మాట.
ఏ ఏ పోనివా నువ్వు ఆగు.
ఎవరివే నువ్వు నన్ను ప్రశ్నించడానికి?
పక్కనున్నదెవరు?
నీకు దమ్ము ఉంటే అటెంప్ట్ మర్డర్ చేయి, పొడిపించు, కొట్టించు, చంపు, స్టేషన్ తీసుకెళ్ళు.
నేను, రవి, మా తమ్ముడు అంతే.
నేను మారా,
ఏ నాతోటి మాట్లాడు బా.
నేను మారా,
తుగా బస్. ఇను బా, ఇను బా,
తాగిన మాట కాదు, నేను మారా.
తాగిండా?
ఉంటే ఉండి దెంగాయ్.
నా మాట వింటావా లేవా బావా? ఇను ఆమెతోటే ఉండు. ఇను నా బా
సుప్రీంకోర్టు ఏమిచ్చిందే తీర్పు మొన్న? పెళ్లి చేసుకుంటే పీకే సెక్షన్లో లేవు. నేను పీకుతావా నువ్వు? అది కూడా తెగించింది. మా బొచ్చు పీకుతావా నువ్వు? తాడులు, లవడాలు, సులకాయలు 9th class దానా?
ఇను బా నువ్వు ఒకటి. సరే 9th క్లాసే, నేను 4th class. ఇప్పుడు అయిపోయిందా?
లా తెలుసా నీకు? లా తెలుసా నీకు?
అయిపోయింది నాకు తెలుసు లే.
కడుపు చేస్తా, స్టేషన్కి వెళ్ళి కూర్చుంటుంది. నా మాట పీకుతావా నువ్వు?
బాబా కాబుకులతో
కడుపు చేస్తాను రా, శశికళ కూర్చుని నా మట పీకుతావా నువ్వు?
అరే బాబా నువ్వు ఏం మాట్లాడుతావు, పోనీ వదిలే, అయ్యో ఇక్కడ మాట్లాడు.
దాని వదులు దాని వదులు దాని వదులని దడ చేస్తావా నువ్వు? నువ్వు వదిలంత వరకు వదలా, నువ్వు మానంత వరకు మానా, నువ్వు మాట్లాడుతున్నంత వరకు మాట్లాడతా. నువ్వేం చెప్తే దానికి వ్యతిరేకం,
సరే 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 సరే
నువ్వేం చేస్తే దానికి వ్యతిరేకం. రా సై,
కొట్టుకుంటున్నాడా?
నా మాట విను.
ఇలా తను ఇలా అంటాడు.
దా సంసారం చేయి, సమంతో సంసారం చేద్దా, చూపిస్తా నీకు ఎట్లా ఉంటుందో చూపిస్తా జీవితం.
సో ఇప్పుడు ఇందులో మీరు విన్నారు కదా ఎంత దారుణంగా మాట్లాడితే, జనరల్గా తను అన్నా కానీ నాకేం ఫీలింగ్స్ లేవు అంటే జనరల్గా తను అలా తిట్టడాన్ని అయితే నాకు ఎలాంటి కోపం లేదు. కానీ కాకపోతే ఏంటంటే 8 years journey చేసావు కదా, ఎక్కడో అక్కడ మనకు కొన్ని మెమొరీస్ ఉంటాయి కదా, అవి కొన్నిసార్లు గుర్తు తెచ్చుకో. 1 year relation గొప్పనా, 8 years journey గొప్పనా? అందులో నీకు నాకు సంబంధించిన పెద్ద గిఫ్ట్స్ ఏంటంటే ఇద్దరు పిల్లలు. అవి ఒక్కసారి గుర్తు తెచ్చుకో చాలు. వాళ్ళ భవిష్యత్తు మీద ఎలాంటి పరిణామాలు పడతాయి అనేది ఆలోచించుకో. అది ఇంకా నీకు కనీసం అందులో నుంచి బయటికి రావడానికన్నా నీకు నాకు తెలిసి వీలుంటుంది. రవి, నువ్వు తప్పు చేసావు, నన్ను ఇలా అనేసావు అని నేను అనట్లేదు. అండ్ అది తెగించేసావు కదా, తెగించేసింది అని అంటున్నావు కదా, కడుపు చేస్తానంటే నేనేం నష్టపోను ప్రామిస్గా. నేను వేదాంశ్ గారు నేనేం నష్టపోను. ఎందుకు నష్టపోతాను చెప్పండి? నష్టపోయేది ఎవరో కాదు, తనకన్నా పిల్లలే. నేను ఎందుకు నష్టపోతాను చెప్పండి? నా బాధ్యత అయిపోయింది.
లా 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 అంటున్నాడు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు లా ఇద్దరు భార్యాభర్తల మధ్య లా గురించి మాట్లాడే అంత స్టేజ్ వచ్చింది అనంటే, నువ్వు క్లియర్‌గా తప్పు చేస్తున్నావు. ఆ తప్పుని ఏమంటారు కోర్ట్ కూడా సమర్థిస్తుంది. నువ్వేం చేస్తావు అని అంటున్నాడు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏముందనంటే తను ఏమంటున్నాడంటే లా కూడా లీగాలిటీ ఇచ్చేసింది కదా, అడల్టరీ ఇచ్చేసింది.
అదే అడల్ట్ లీగాలిటీ ఇచ్చేయింది అంటున్నాడు.
ఇప్పుడు పాపం మొన్న నక్షత్ర కూడా అదే మొత్తుకుంది కదా, అడల్టరీ అనేది ఇవ్వకపోతే అంత తెగించేవాడు కాదు కదా. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళకి అదే అంటున్నారు. నేను వెళ్ళినా నా దగ్గర, నేను వెళ్ళినప్పుడు నాకు అదే అన్నారు. ఏమని, ఏం చేస్తామమ్మా లీగాలిటీ అలా ఉంది కదమ్మా, అమ్మాయిని ఏం చేయలేం, అబ్బాయిని ఏం చేయలేం, ఇష్టం లేకపోతే మేమేం చేస్తాం అని అన్నారు. ఏం చెప్పాలి చెప్పండి మీరు దీని గురించి?
హ్మ్. హ్మ్. హ్మ్.